Hello అండి, అందరికీ ముందుగా wish you happy new year. New year special carrot halwa. Carrot తురుముకుంటేనే చాలా ఈజీగా ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ 500 సబ్స్క్రైబ్ క్రాస్ అయిందండి. Thank you so much friends. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని సైడ్ పెట్టుకొని కొన్ని అందులోనే విడిచిపెట్టేసి దీనిలో ముక్కలుగా కట్ చేసుకున్న కప్పు carrot ముక్కలు కూడా వేసి carrot గీలోనే ఫ్రై అవ్వాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. carrot ఫ్రై అయిన తర్వాత కప్పు మిల్క్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత carrot అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు carrot అంతా ఇలానే కవంగరతో బాగా మెదుపుకొని అంతా దగ్గర అయిన తర్వాత కప్పు పంచదార కూడా దీనిలోనే వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అవసరం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు పంచదార కరిగేంత వరకు ఉడికించుకోవాలి. పంచదార అనేది కరిగిన తర్వాత లాస్ట్లోనే 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని అంతా కలిపి గీ పైకి తేలిన వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే టేస్టీ అయిన carrot halwa రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for friends. Bye bye.